భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా జరిగిన మ్యాచ్లో భారత జట్టు ఒక అద్భుతమైన చారిత్రాత్మకమైన విజయం సాధించి ఛాంపియన్స్ ట్రోఫీలో సెమీఫైనల్స్ కు అడుగు పెట్టడమే కాకుండా పాకిస్తాన్ అంటే మన చిరకాల దాయాది శత్రువు దేశం అయిన పాకిస్తాన్ను ఇంటికి పంపించింది. దీంతో భారతదేశంలో సంబరాలు అంబరాలంటాయి. కాకపోతే మరొక దేశంలో కూడా ఊహించని విధంగా సంబరాలు స్టార్ట్ చేశారు. అదే ఆఫ్ఘనిస్తాన్. ఆఫ్ఘనిస్తాన్లో అయితే దాదాపుగా వాళ్ళు మధ్యాహ్నం మ్యాచ్ మా స్టార్ట్ అవుతుంది అంటే పొద్దుటి నుంచి కూడా వాళ్ళ ఆఫ్ఘనిస్తాన్లో సెలవు ప్రకటించడం జరిగింది. అయితే భారత జట్టు గెలవాలి అని చెప్పేసి కొన్ని లక్షలాది మంది యువత ఎక్కువగా కోరుకోవటం జరిగింది. విరాట్ కోహ్లీ కోసం ఆడవాళ్లు సైతం ఆ రోడ్డు మీదకి వచ్చి మ్యాచ్ తిలకించి విరాట్ కోహ్లీ అలాగే ఈ భారత్ కోసం చాలా అంటే చాలా ఎక్కువగా గెలుపు కోసం ఆకాంక్షించారు. సాధారణంగా ఆఫ్ఘనిస్తాన్లో అమ్మాయిలకి ఎక్కువగా స్వేచ్ఛ స్వతంత్రం ఉండదు. కానీ క్రికెట్ విషయంలో మాత్రం కుటుంబ సభ్యులు కూడా అలౌ చేయడం జరిగింది. ఇక ఎక్కడ పడితే అక్కడ ఇక యువత అయితే ఎక్కడికక్కడ పెద్ద పెద్ద టీవీ ప్రొజెక్టర్ లాంటి ఏర్పాటు చేసి వేలల్లో సంఖ్యలో ఇక మ్యాచ్ను చూస్తూ ఎంజాయ్ చేస్తారు. ఎప్పుడైతే భారత్ వికెట్ చేజార్చుకుందో నిరాశ పడిపోవడం, సిక్స్ కొడితే హోరెత్తేలాగా అరవడం జరుగుతుంది. ఆఫ్ఘనిస్తాన్లో కేవలం కాబూల్లో మాత్రమే కాదు, ప్రతి చోట టపాసులతో అంతేకాకుండా పెద్ద పెద్ద రో రోడ్ ర్యాలీలతో అన్నిటితో కూడా వాళ్ళు చాలా చక్కగా అన్ని కూడా నిర్వర్తించారు. ఇక పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ బోర్డర్లో కూడా ఇదే పరిస్థితి నెలకొనడం, అలాగే కోహ్లీ అంటూ వాళ్ళు జెర్సీలను కూడా కొత్తగా ప్రింట్ చేయించుకోవడం జరిగింది. ఈ సంబరాలను చూసి కోహ్లీ సైతం షాక్ అయ్యాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.